దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు నామములో కూడొచ్చిన బిడ్డలందరికీ కూడా ప్రభు నామములో శుభాలు తెలియజేస్తున్నాం. మరొక మారు ఈ మధ్యకి రావడానికి ప్రభువు నాకు అనుగ్రహించిన గొప్ప భాగ్యం బట్టి దేవుడికి సమస్త మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభు మనకు అనుగ్రహించినట్టు ఈ అవకాశాన్ని బట్టి లోకంలో ఏదో నాలుగు విషయాలు చెప్పుకుని, ఏదో మనకి నోటికి వచ్చిన నాలుగు విషయాల గురించి మాట్లాడుకుని కాలయాపన చేసేటువంటి సమయం అయితే కాదు ఇది. ఈరోజు ఈ రీతిగా మనం సజీవులుగా ఉన్నామంటే మన జీవితంలో మరొక నెల గడిచి క్రొత్త నెలలో మనం ప్రవేశించామంటే ఇది దేవుని మహాకృప. అనేక మంది ఈ సమయాన్ని చూడగోరి చూడలేని వారు, ఈ సమయాన్ని కావాలనుకుని ఏదో చేయాలనుకుని ఏదో చెందాలి జరిగించాలనుకుని అది చేయలేక ఈ లోకాన్ని విడిచిపెట్టిన వారు, సమస్యల వల్ల చిక్కుపోయిన వారు, వేదనలతో కన్నీరు పర్యంత జీవితాలుగా మారిపోయిన వారు అనేక మంది ఉన్నారు. ఇంకా మనమైతే సజీవులుగాను ఈ రీతికి మనం ఉన్నామంటే ఇది దేవుని కృప. కాబట్టి దేవుని మహాకృప బట్టి మనం ఇక్కడ నిలబడిన దానిని బట్టి వ్యర్థమైన దాన్ని విడిచి, వ్యర్థమైన సంభాషణలను కట్టిపెట్టి ప్రయోజనకరమును మేలుకరమైన జ్ఞానము అనే మాట మనం ధ్యానం చేస్తున్నాం. జ్ఞానము అనేది ఈ లోకంలో మనిషి బ్రతకడానికి చాలా అవసరం. కాబట్టి జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి మానవులు వెదకని చోటు లేదు. మానవులు ఆ జ్ఞానాన్ని సంపాదించడానికి చేయని ప్రయత్నాలు లేవు. ఈ రోజుకి కూడా దేవుడు సృజించినటువంటి ఈ అంతరిక్షాన్ని గురించి, ఈ లోకము పైనున్న అంతరిక్షము, అందులో ఉన్నటువంటి గ్రహాలు, అక్కడ ఉన్నటువంటి నక్షత్రాలు, అక్కడ ఉన్నటువంటి కాలగతుల గురించి, ఈ భూమి మీద ఉన్నటువంటి దేవుడు చేసిన ఈ సృష్టి గురించినటువంటి వివరాలు, వివరణలు ఇంకా మానవులు శోధిస్తూనే ఉన్నారు. వాటిని శోధించడానికి కొన్నిసార్లు వారి జ్ఞానాన్ని చాలా అభివృద్ధి పరచుకోవాల్సి వస్తుంది. ఇప్పటికీ కూడా మనము కొన్ని నక్షత్రాలను చేరుకోవాలంటే మనకున్న టెక్నాలజీ ఇప్పటికి చాలదంట. ఇంకా ఎంతో సుపీరియర్గా, ఇంకా వేగవంతమైన జ్ఞానముతో కూడినటువంటి టెక్నాలజీ అవసరమంట. ఇంకా మనిషి కంట చాలా జ్ఞానం అవసరమంట. అంటే మానవుని జ్ఞానము కొత్త విషయాలను శోధించడానికి, కొత్తగా కనిపెట్టిన వాటి వలన సుఖభోగాలు అనుభవించడానికి మానవునికి జ్ఞానం ఉపయోగిస్తున్నారు. అయితే దేవుని బిడ్డలారా, ఈ లోకంలో బ్రతకడానికి జ్ఞానం కావాలి, సంపాదించుకోవడానికి జ్ఞానము కావాలి, వైద్యం చేయడానికి స్పెషల్ హాస్పిటల్ కావాలి, super speciality, multi speciality hospital కావాలి. సాదాసీదా వైద్యుడి దగ్గరికి వెళ్ళే రోజులు కాదు. బిల్డింగ్ కట్టాలన్నా సాదాసీదా మేస్త్రీలతో కట్టేది కాదు, ఒక మంచి ప్లానర్ కావాలి. ఆ ప్లానర్తోనే మనం ఇల్లు కట్టించుకోవాలి. చదువు గురించిన ఆలోచనలో చదువు కూడా అల్లాటప్పాగా మనము మామూలు చిన్నా చితగా స్కూల్లో జాయిన్ చేయట్లేదు కదా. చాలా సుపీరియర్గా కాస్ట్లీ అయినా పర్లేదు, పిల్లలకి బాగా మంచిగా చదువు నేర్పించేటువంటి స్కూళ్ళు కావాలి, ఎంత డబ్బైనా పర్వాలా. కాలేజీలు కూడా అంతే. అలాగే వివాహాల దగ్గరికి వచ్చేసరికి ఈ మధ్య ఒక వివాహ సంబంధం చూసినప్పుడు అతనికి జీతము 35,000 రూపాయలు సంపాదిస్తున్నాడు వరుడు. ఆ వధువు ఇంకా చదువు ఇంకా పూర్తిగా 2 సబ్జెక్టులు ఫెయిల్ అయింది, ఇంకా చదువు పూర్తిగా ఇంకా ఉద్యోగం ఇంకా ఎప్పుడో వస్తుందో తెలీదు. కానీ వాళ్ళు అంటున్న మాట ఏంటంటే 35,000 జీతం తెచ్చే అబ్బాయి మేము ఒప్పుకోలేము అంటున్నారు. అంటే ఈ రోజులో అన్నీ కూడా సుపీరియర్గా ఉండాలి, అన్నీ కూడా జ్ఞానయుక్తమైనవి కావాలి. చదువు కొరకు జ్ఞానభక్తమైన ప్రయత్నాలు చేస్తున్నాం, ఉద్యోగాల కొరకు, వ్యాపారాల కొరకు అన్నీ కూడా చాలా జ్ఞానముతో కూడినటువంటి ప్రయత్నాలు మనం చేస్తున్నాం. అయితే ఈ భూమి దేవుని ఒక వాక్యం ఉంది బైబిల్ గ్రంథంలో, అది చదివిన తర్వాత ఈ జ్ఞానము కలిగినటువంటి మానవులతో దేవుడు మాట్లాడుతున్నమాట ఎందుకు ఇలా మాట్లాడవలసి వచ్చింది చూడండి. పరిశుద్ధ గ్రంథము బైబిల్లో నుంచి హోషేయ రాసిన గ్రంథము, హోషేయ గ్రంథము 4వ అధ్యాయంలో నుంచి 6వ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈ భాగంలో రాయబడిన మాట, నా జనులు జ్ఞానము లేని వారి నశించుచున్నారు, నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు గనుక నాకు యాజకుడువు కాకుండా నేను నిన్ను విసర్జింతును అనుంది. దేవుని బిడ్డలారా, నా జనులు జ్ఞానము లేక నశించిపోతున్నారు అని పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంది. ఏ జ్ఞానము కావాలి? ఈ లోకంలో జ్ఞానము లేనిది ఎవరికండి? ఎంత జ్ఞానం కలిగిన వారు కనపడుతున్నారు. ఎన్నెన్ని మాటలు మాట్లాడతారో, ఎన్నెన్ని రాజకీయాలు చేస్తారో, ఎంతెంత లోతైన అర్థాలు కలిగించేలా మాట్లాడుతున్నారో. జ్ఞానము లేనిది ఎవరికి? జ్ఞానం సముపార్జన పొందలేని వారు ఎవరున్నారు? ఇంకా మరి దేవుడు జ్ఞానము లేక నా బిడ్డలు నశించిపోతున్నారు అంటున్నాడే. దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న జ్ఞానమంతా లోకానికి సంబంధించిన జ్ఞానం. వస్త్రాలు సంపాదించుకోవడానికి, ఆహారం సంపాదించుకోవడానికి, ఇళ్ళు వాకిండ్లు, వస్తు వాహనాలు, నగ, అలాగే ఈ లోకంలో ఒక విలువైన జీవితాన్ని సంపాదించుకోవడానికి మనము లోక జ్ఞానాన్ని కలిగి ఉన్నాం. లోకంలో ఉన్నది జ్ఞానము కాదు, లోకంలో ఉన్నది తెలివి మాత్రమే. జ్ఞానము వేరు, తెలివి వేరు. తెలివి అనేది మనకి సౌకర్యాలను సమకూరుస్తుంది. మనకున్నటువంటి ప్రతి అవసరతని సమకూర్చుకోవడానికి మనకి తెలివి సరిపోతుంది. పుస్తకాలు చదివితే, అలాగే బాగా మంచి మంచి పై చదువులు చదివితే, లేదా మంచి ఉద్యోగం చేస్తేనో వ్యాపారం చేస్తేనో మానవుడు సంపాదించేది జ్ఞానము కాదు, దానిని తెలివి అంటారు. ఇక్కడ దేవుని వాక్యం ఏమి సెలవిస్తుందంటే, సామెత గ్రంథము 2వ అధ్యాయము 6వ వాక్యం చదివితే, యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు, తెలివియు వివేచన ఆయన నోట నుంచి వస్తుందని రాయబడింది. ఇక్కడ జ్ఞానము మనము లేని వారమా? జ్ఞానము మనం తెలియని వారమా? మరి జ్ఞానము లేనిదే ఇవన్నీ ఎలాగ చక్కబెడుతున్నామండి? జ్ఞానము లేనిదే సుదూర ప్రాంతాలకి మనుషులు నౌకలు పంపించి ఆ ఫోటోలు, ఆ సమాచారాన్ని ఎలా పట్టుకొస్తున్నారు? దేవుని బిడ్డలారా, ఇదంతా జ్ఞానము కాదు, కేవలము తెలివి మాత్రమే. మనము తెలివిని మాత్రమే సంపాదించుకున్నాం. జ్ఞాన సముపార్జన అనేది యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు అని, తెలివియు వివేచన ఆయన వలన కలుగుననుంది. మనకు జ్ఞానము కలగాలంటే ప్రభు అయినటువంటి దేవుని ద్వారానే కలుగుతుందట. ఎందుకంటే మానవులు నిర్మించిన వాడు ఆయనే. ఈ మానవుల కొరకు మొట్టమొదటిగా నిర్మించిన ఈ లోకాన్ని గురించి ఒక మాట రాస్తుంది. ఆయన తన జ్ఞానము చేత భూమిని స్థిరపరిచాడు. భూమికి పునాదులు సముద్ర అగాధములలో ఈ భూమికి దేవుడు పునాదులు వేశాడట ఆయన జ్ఞానము చేత. ఆయన జ్ఞానము చేత మంచు బిందువులు భూమి మీద పడుతున్నాయని, అవి మేఘాలు ఉంటే మంచు పడదు, మేఘాలు లేనప్పుడు మంచు పడుతుంది. మేఘాలు ఉన్నాయి అనుకోండి, మేఘాలలో నుంచి మంచు పడుతుందని మనం అనుకోవచ్చు. కానీ వాస్తవంగా మేఘాలు పట్టిన ఏ రోజు కూడా మంచు పడదు. మేఘాలు లేనప్పుడే మంచు పడుతుంది. ఎలా ఆయన ఈ ఆకాశములో మంచుని ఎలా పుట్టిస్తున్నాడంటే జ్ఞానము వలన ఆయన మంచుని భూమి కొరకు ఆయన సిద్ధపరిచాడంట. మేఘములలో ఆయన జ్ఞానము చేత నీటిని దాచిపెట్టాడు. ఈ లోకంలో మనం కలిగి ఉన్నది అంతా తెలివే. ఈ లోక జ్ఞానము దేవుని సత్యాలను గ్రహించడానికి సరిపోదు. నీతి గురించినటువంటి సత్యమును గురించి, యథార్థతను గురించి, మానవ జీవితము ఒక మేలుకరమైనటువంటి పరిణామానికి అభివృద్ధి చెందడానికి మానవునికి ఆ జ్ఞానము లేదు. మానవుడు అలాంటి జ్ఞానము సంపాదించాలంటే దేవుని యొద్దకు వెళ్ళవలసిందే. చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో రాయబడిన వాటిని చూసి మానవులు వాటిని కనుగొన్నారు. ఎక్కడ రాగి ఉన్నదో, ఎక్కడ బంగారం ఉన్నదో, ఎక్కడ ఇత్తడి ఉన్నదో బైబిల్ గ్రంథములో పురాతన కాలము ధర్మశాస్త్ర గ్రంథాలు రాయబడ్డాయి. అది చూసి తెలుసుకుని వెళ్ళి వాళ్ళు అలాగ చేసి అనేక మంది ఆ గనులను కనిపెట్టారు. దేవుని వాక్యము జ్ఞానము, దేవుని మాటే జ్ఞానము. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ జ్ఞానము పుస్తకాలు చదివితే రాదు. ఈ జ్ఞానము ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తేనో బాగా చదివితేనో ఈ జ్ఞానము రాదు. ఆ మధ్య ఒక వార్తాపత్రికలో ఒక వార్త చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అమెరికాలో ఆ యొక్క సంయుక్త రాష్ట్రాలలో ఒక వ్యక్తి అట ఇప్పటి వరకు 30 డిగ్రీలు పూర్తి చేశాడంట. ఇంకా తాను చనిపోయే వరకు ఎంత ఓపిక ఉంటే అంతవరకు కూడా ఆయన డిగ్రీలు చేస్తూ ఎన్ని డిగ్రీలు ఉన్నాయో అన్ని డిగ్రీలు పూర్తి చేస్తాడంట. ఇన్ని డిగ్రీలు పూర్తి చేసి ఈయన ఏమి చేయగలరో ఒకసారి మీరు ఆలోచించండి. జిల్లా స్థాయిలో, దేశాల స్థాయిలోను, అంతర్జాతీయ స్థాయిలలో చాలా రకరకాల పోటీలు జరుగుతుంటాయి. అలాగే ప్రపంచం అంతటికి ఒలింపిక్ గేమ్స్ అని జరుగుతుంటాయి. ఇప్పుడు రాష్ట్ర జిల్లా స్థాయిలో కష్టపడిన వ్యక్తి రాష్ట్ర స్థాయిలోనికి ఎదగాలని చూస్తాడు. రాష్ట్ర స్థాయిలో ఎదిగినటువంటి వ్యక్తి దేశ స్థాయిలో గెలవాలని చూస్తాడు. దేశ స్థాయిలో గెలవాలనుకున్న వ్యక్తి ప్రపంచ స్థాయిలో గెలవాలనుకుంటాడు. ప్రపంచ స్థాయిలో గెలవాలంటే ఒలింపిక్స్ పోటీ చేయాలి. ఇప్పుడు ఆ ఒలింపిక్స్ లో పోటీ చేసి ఆ పతకం గెలిచిన తర్వాత ఇంకా ఏం చేయాలనుకుంటాడు? గోల్ అక్కడతో ఆగిపోయింది. ఇక నా లక్ష్యము ఒలింపిక్స్ మెడల్ కొట్టాలి, కొట్టేశారు, అంతే, నీరసించిపోతారు. కారణము అంతకు మించినది ఇంక ఏమీ లేదు. దేవుని బిడ్డలారా, మానవులకు తెలిసినది ఇది మాత్రమే, అంతకు మించినది ఏదో ఒకటి ఉందని మనకు తెలియదు. కానీ పరిశుద్ధ గ్రంథము లేఖనాలు మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఈ భూమి మీద జరిగేవి కేవలము తెలివితో కూడుకున్నవి. భూమిని దాటి ఆకాశంలోకి మనం ఆలోచించినప్పుడు అక్కడ నివాసం ఉన్నటువంటి ప్రభు విషయాలలో అనేక జ్ఞానయుక్తమైన సంగతులను జరిగించారు. ఆయన జ్ఞానము, ఆయనే జ్ఞానము, ఆయన మాటే జ్ఞానము, ఆయన కార్యాలు జ్ఞానముతో జరిగాయి. కాబట్టి బిడ్డలారా, దేవుడు సృజించిన వాటన్నిటిలో మానవులు తిరిగి అన్నిటినీ తిరిగి ఆ రీమోడలింగ్ చేయగలిగారు. కొన్నిటిని వాళ్ళు సృష్టించగలుగుతున్నారు. అయితే ఇప్పటి వరకు మానవులు సృష్టించలేనటువంటి, మానవుల జ్ఞానానికి అంతు చిక్కనటువంటిది రెండే రెండు పదార్థాలు. ఒకటి నీరు, రెండు రక్తము. నీటిని ఇప్పటి వరకు మానవులు కృత్రిమంగా తయారు చేయలేకపోయారు. మరి మానవుడికి జ్ఞానం ఉంటే ఆ దేవుడు తన జ్ఞానము చేత తయారు చేసినటువంటి ఆ పదార్థాన్ని మానవులు జ్ఞానవంతులని వెర్రవీగుతున్నటువంటి ఈ జ్ఞాన సమాజం మరి నీటిని ఎందుకు కనిపెట్టలా? ఏదో ఒక రోజున భూమి ఎండిపోతుంది, నీటి వనరులు ఆవిరైపోతాయి, మనము ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోవాల్సిన కాలం ఒక రోజు వస్తుంది మన భవిష్యత్తు తరాలలో. అప్పుడు అంగార గ్రహం కానీ ఇంకా ఏవేవో కొన్ని గ్రహాలు వెతికి అక్కడ నీరు ఉందేమో కనిపెడుతున్నారు. ఈ భూమి మీద బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, దేవుడు మానవులకు భూమిని మాత్రమే నివాసయోగ్యముగా సృజించాడు, మిగతా ఏది కూడా మానవుల నివాసయోగ్యముగా ఉండడానికి పనికిరాదు. అలాంటిది చంద్రుడి మీద నీటి జాడలు వెతుకుతున్నారు, అంగారకుడి మీద నీటి జాడలు వెతుకుతున్నారు. అక్కడ దాకా వెళ్ళడం ఎందుకండి? మనం జ్ఞానం సంపాదించుకున్నాము కదా. ఇక్కడ నుంచి అంగారకుడి మీదకి ఫ్లైట్ని పంపిస్తున్నారు, రాకెట్స్ మెషిన్లు పంపించి వాటి ఫోటోలని అక్కడ మెషిన్లు నడిపిస్తున్నారు, అక్కడ హెలికాప్టర్లు కూడా ఎగరేశారండి చిన్న చిన్న వాటిని. ఎంత జ్ఞానము అని అనుకున్నటువంటి మానవుడు ఇన్ని కష్టాలు పడే బదులు రేపు భవిష్యత్తులో ఈ ఉన్న నీటిని మంచినీటిగా మార్చుకోవచ్చు, లేదా ఈ భూమి మీదే నీరు తయారు చేసుకుంటే పోతుంది కదా, ఎక్కడికి వెళ్ళే పని ఉండదు కదా అంటే మానవుడు ఆ పని చేయలేడని అర్థమైంది. అంటే మానవుడి దగ్గర ఉన్నటువంటిది జ్ఞానము జ్ఞానము అనుకుంటున్నది అది జ్ఞానము కాదు, దేవుని జ్ఞానానికి మించినది ఏమాత్రము మానవ జ్ఞానము కాదు. మానవుని జ్ఞానము దేవుని జ్ఞానాన్ని అందుకోలేదు. కాబట్టి నీటిని ఇప్పటి వరకు తయారు చేయలేకపోయాం. కారణము, నీరు రంగు ఉండదు, దానికి రుచి ఉండదు, ఒక ఆకారం ఉండదు, అది నేలను బట్టి స్వభావాన్ని బట్టి దాని గుణగణాలు ఉంటాయి అంతే. మరి ఆ నీటిని కనుక మనుషులు తన జ్ఞానం చేత ఈ భూమి మీద తయారు చేస్తే కరువు అంతా తీరిపోయే కదా. ఇలా అంగారకుడి మీద వెళ్ళడానికి వేల కోట్లు లక్షల కోట్లు ఖర్చు పెట్టాం, చంద్రుడి మీదకి వెళ్ళడానికి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టామని డబ్బులు తగలబెట్టి ప్రపంచంలో కరువు దేశాలు కరువు ప్రజలు అల్లాడిపోతుంటే వాటిని పట్టించుకోకుండా వృధాగా డబ్బులు ఖర్చు పెట్టి ఎక్కడెక్కడ నీళ్లు ఎత్తుకుంటున్నామే. మరి జ్ఞానవంతులమని మానవుడు చెప్తున్నాడు కదా, మనం జ్ఞానవంతులము కదా. ఈ రోజున ఏ మతంలోనైనా, ఏ కులములోనైనా, ఏ జాతిలోనైనా, ఏ వర్గంలోనైనా మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప, మా మతము గొప్ప, మా కులము గొప్ప, ఇలా మా దేవత గొప్ప, ఇలా మనం ఈ లోకంలో మనుషులు అనుకోవడమే సరిపోతుంది. కానీ ఏ దేవుడని పిలువబడుతున్నాడో, ఏ దేవుడు నువ్వు నమ్మావని చెప్తున్నావో ఆ దేవుడు నీటిని సృజించగలడా? ఆ దేవుడు ఈ లోకములో వాటిని సృజించగలడా? నువ్వు నమ్మిన దేవుడు. కనుక కర్మేలు పర్వతం మీద ఏలియా ప్రవక్త బయలు ప్రవక్తల్ని 900 మందిని పట్టుకొచ్చి, మీరు ఈ బలి నర్పించి ఆకాశం నుంచి అగ్ని కనుక దిగువచ్చి ఈ బలిని కాలిస్తే మీ బయలు దేవుడి మీద నమ్ముతాము అని చెప్పిన మాట ఒక్కసారి ఆలోచిద్దాం. ఆ అగ్ని బలిని దహించాల. ఇప్పుడు ఆకాశం నుంచి అగ్ని ఏ దేవుడు దింపితే ఆయనే నిజమైన దేవుడు. బయలు ప్రవక్తలో 900 మంది బలిపీఠం సిద్ధపరిచి పశువును వధించి దాని మీద చక్కగా పశు మాంసం సిద్ధపరిచి వారు తాము నమ్మినటువంటి బయలు అనేటువంటి ఆ దేవతకు వారు మొరపెట్టడం మొదలు పెట్టారు. కేకలు వేశారు, గంతులు వేశారు. ఆ ఏమాత్రం ఆకాశ అగ్ని దిగి రావాలి, బలిని కాల్చాలి, బయలు నిజమైనటువంటి దైవ లక్షణాలు ఉంటే. వారు ఉదయం మొదలుకుని నైవేద్యము సాయంకాలం అర్పించే వరకు వారు ఎంత కేకలు వేసినా, ఎంత ఆర్భాటం చేసినా, ఎంత గంతులు వేసినా బయలు కాదు కదా, అగ్ని కాదు కదా, ఏమి చినుకు కూడా రాలదా. ఇప్పుడు ఏలియా అంటాడు, వాళ్ళతోనే పెట్టిస్తాడు, మళ్ళీ ఏదైనా మాయ చేశాడు అంటారని పెట్టించి ఏలియా చిన్న ప్రార్థన చేస్తాడు. ఇదిగో దేవా, ఇవి అందరి మధ్య ఇక్కడ ఉన్న ప్రజలందరూ రెండు తలపుల మధ్య వీళ్ళకి ఎవరు దేవుడు అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. వారు బయలు దేవుడు అంటారు, మేము యెహోవా దేవుడు అంటున్నాం. ఇక్కడ ఇప్పుడు నీవు దేవుడు అని ఈ లోకానికి ప్రజలకి తెలియనట్లుగా, నీవే సమస్తాన్ని కలుగజేసామని తెలియనట్లుగా ఆకాశం అగ్ని దిగి ఈ బలిని బొగ్గు చేస్తే వీళ్ళందరికీ నువ్వు దేవుడు అని నేను రుజువు చేయాలనుకున్నాను అని అనగానే ఏలియా అలా ప్రార్థన చేస్తుండగానే ఆకాశం నుంచి అగ్ని దిగి రావటము, ఆ బుగ్గిని కాల్చివేసి సమస్తాన్ని దహించి వేయడం చూస్తున్నప్పుడు అక్కడున్న ప్రజలకి ఒక డౌట్ క్లారిటీ అయిపోయింది. ఆకాశం నుంచి అగ్ని దింపిన వాడే నిజమైన దేవుడని. మరి బయలు దేవుడైతే బయలు దేవతే దేవుడైతే మరి అగ్నిని సృష్టించలేకపోయింది. ఈ రోజున దేవుని బిడ్డలారా, ఈ లోకాన్ని కలుగు చేసిన వాడు ప్రభువు. కనుక సూర్య చంద్ర నక్షత్రాలు కలిగేసిన ఆయనే. ఆయన తన జ్ఞానం చేత నిర్మించాడు. ఈ రోజున ఏవేవో రకరకాలుగా వారి వారి ఉద్దేశాలను బట్టి వారి అభిప్రాయాలను మాట్లాడుకుని ఎదుటివారి విశ్వాసాన్ని పాడు చేయడమే తప్ప సత్యము ఎరిగిన వారు ఎవరు లేరు. జ్ఞానము కలిగిన దేవుడు, జ్ఞానము చేత లోకాన్ని నిర్మించిన దేవుడు, మానవులను కలుగు చేసిన దేవుడు, మానవ జీవితానికి సమస్తమైనటువంటి ఆశీర్వాదాలు సిద్ధపరిచాడు. మనిషి ఎలా పుట్టాడు అంటే కోతి నుంచి పుట్టాడని ఎప్పుడో తాతల కాలం నాటి డార్విన్ సిద్ధాంతాన్ని పట్టుకుని ఈ రోజుకి పిల్లల పాఠ్య పుస్తకాలలో అదే నేర్పిస్తున్నారు. మరి అలాగైతే ఈ రోజున్న కోతులని మనుషులు ఎందుకు అవటం లేదో ఒక్క మారు ఆ బోధించే వాళ్ళు కూడా ఆలోచించాలి. దేవుని బిడ్డలారా, మనిషికి జ్ఞానానికి దేవుని జ్ఞానము అందదు అని ఓటమిని ఒప్పుకోవాలా. చాలా మంది ఏవో రకరకాల మాటలు, అదిగో ఈ మధ్య ఇజ్రాయెల్ యుద్ధాలు జరుగుతుంటే ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య ఇప్పుడు యుద్ధం ప్రారంభమైంది. ఆ లెబనాన్లో ఉన్నటువంటి ఎవరో ఒక పెద్ద లీడర్ అంట, ఆయన చనిపోతే ప్రజలందరూ బలోమని ఏడుస్తున్నారు. అక్కడ ఒక పెద్ద ఆమె మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుందంటే, ఇదిగోండి ఆయన మీరు చనిపోయాడు కదా మీ నాయకుడు, మీ ఎలాగా మీరు దాన్ని చూస్తున్నారు అని అంటే ఆమె అంటుంది, మా నాయకుడు ఓటమిని అంగీకరించొద్దన్నాడు, ఎప్పటికి మేము ఓడిపోలేదు అని అలా ఆలోచించాలి తప్ప ఓడిపోయి మనం అనుకోకూడదంట. అంటే ఏంటి, పాడు పనులు చేసుకుంటా, పాపిష్ట పనులు చేసుకుంటా ఓడిపోలేదు ఓడిపోలేదు అనుకుంటూ కూర్చుంటే అది గెలిపోతుందా? ఈ రోజు అంటే ఏమైనా బిడ్డలారా, మనుషులు ఓడిపోలేదు అన్నంత మాత్రం చేత వాళ్ళు ఓడిపోనట్టు కాదు, గెలిచినట్టు కాదు. ఈ రోజు దేవుని బిడ్డలరా, అగ్ని కలిగి చేస్తున్నవాడు ఆయన, నీటిని కలిగి చేస్తున్నవాడు ఆయన, ఈ మానవులు నిర్మించిన వాడు ఆయనే. వైద్యం చేయాలంటే మానవ శరీరం ఇంత క్లిష్టమైనటువంటి, ఎంత ఖచ్చితత్వంతో నిర్మించబడినటువంటి మానవ శరీరాన్ని పరిశోధన చేయడానికి ఈ రోజుకి మానవ శరీరంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని స్థలాలలో ఉన్నటువంటి కొన్ని పార్ట్స్ గురించి మానవులు ఇంకా పరిశోధన చేస్తూనే ఉన్నారు. ఎన్ని వేల సంవత్సరాల నుంచి ఈ వైద్య శాస్త్రం అభివృద్ధి చెందుతుంది. మరి మానవుడిలో పూర్తిగా మరణము రాకుండా ఆపలేకపోతున్నాడు, అలాగే వ్యాధి రాకుండా ఆపలేకపోతున్నాడు, బలహీనత రాకుండా ఆపలేకపోతున్నాడు, వృద్ధాప్యం రాకుండా ఆపలేకపోతున్నాడు. మానవుడు అన్ని చేస్తున్నాను అనుకుంటున్నాడు, కానీ దేవుడు చేసే కార్యాలు జరుగుతూనే ఉన్నాయి. వృద్ధాప్యాన్ని ఆపలేరు, ముసలితనం రాకుండా మరణాన్ని ఆపలేరు, ఇటు నీటిని సృష్టించలేరు, నీటిని కలుగ చేయలేరు. జ్ఞానులు ఎందుకయ్యాము? లేదు, యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివి వివేచన ఆయన ద్వారా కలుగునని దేవుడి వాక్యం ఉంది కదా. కాబట్టి ఆయనే జ్ఞానం ఇచ్చేవాడు, ఆయనే తెలివై ఉన్నాడు, ఆయనే జ్ఞానమై ఉన్నాడు. ఆయన మాటే జ్ఞానము, ఆయన వాక్యమే జ్ఞానము, ఆయన మాటలో సత్యమున్నది. ఆ వాక్యమును చదివిన వాడు మనోనేత్రములు వెలిగించబడతాయి. మరొక విషయము, మానవులు జ్ఞానానికి మించినది మరొకటి, రక్తాన్ని కూడా మానవుడు తయారు చేయలేకపోయాడు. నీరు, రక్తము కేవలము ఈ రెండు మానవ జీవితాన్ని శాసిస్తాయి. ప్రమాదాలు జరిగినప్పుడు రక్తం పోతున్నప్పుడు ఇంకొక రక్తం తీసుకొచ్చి ఎక్కిస్తున్నారే కానీ ల్యాబుల్లో రక్తాన్ని ఎందుకు సృజించలేకపోయారు? గత 4 ఏళ్ల క్రితము కరోనా వైరస్ ప్రపంచాన్ని మొత్తం భయంకరంగా రకరకాల ఎన్ని లక్షల మందిని చంపిందో, మరి ఆ వైరస్ ని ల్యాబుల్లో సృష్టించారు అని అంటున్నారు కదా, మరి ల్యాబుల్లో ఆ రక్తాన్ని కూడా సృష్టించితే బాగుంటది కదా. వైద్యం అందక సమయానికి ఆ గ్రూప్ బ్లడ్ దొరకక చనిపోయేవారు చాలా మంది ఉన్నారు. మానవులు జ్ఞానవంతులు కదా, మానవుల జ్ఞానం మితిలేనిది కదా. మరి మానవులు జ్ఞానము చేత రక్తాన్ని తయారు చేస్తే ప్రమాదం జరిగిన వ్యక్తికి ఆ గ్రూప్ రక్తాన్ని బతిమలాడకుండా ఎక్కించేయచ్చు కదా. కానీ అది సాధ్యపడలా. ఎందుకు సాధ్యపడలా? ఆ రక్తాన్ని దేవుడే సిద్ధపరిచాడు, దాన్ని దేవుడే తయారు చేశాడు. మరి మానవులు ఎక్కడికో రాకెట్లు పంపించడం, రక్తాన్ని మనం ఎందుకు చేయలేకపోయామంటే అది మానవ జ్ఞానానికి అసాధ్యము. అది దేవుడు తన జ్ఞానముతో చేశాడు. ఈ రోజున ఇవన్నీ చూస్తూ కూడా మనిషి అజ్ఞానం అనుకోవాలో, అహంకారం అనుకోవాలో, లేదా బుద్ధిహీనత అనుకోవాలో, ఏ మాత్రము కూడా దేవుడు ఒకడున్నాడు, ఆ దేవుడు అన్నిటికీ మించిన వాడు, ఆయనే ప్రభువు అని ఈ రోజున ఒప్పుకోవడానికి మానవాళి సిద్ధంగా లేదు. మానవాళి దేవుని మాటను అంగీకరించేంత వరకు కూడా వాళ్ళకి జ్ఞానోదయం కలగదు. దేవుని బిడ్డలారా, వారు సత్యాన్ని గ్రహించలేరు. యేసు క్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితం సమస్త మానవుల పాపముల కొరకు పరిహార బలి పశువుగా ఈ లోకానికి వచ్చి పస్కా బలి పశువులుగా శిలువలో వధించబడ్డాడు, కొరలతో కొట్టబడ్డాడు, శిలలతో నాటబడ్డాడు. ఆయన అనేక వ్యాధులను అనిపించి సమస్త మానవాళి పాప క్షమాపణ కొరకు యేసు ప్రభు వచ్చి ప్రాణం పెట్టి ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ఆయన పరలోకానికి వెళ్ళిపోతే ఆయన చనిపోయాడు అని అంటే నమ్మని వారు. అందుకే యెషయా గ్రంథములో 53వ అధ్యాయములో మొదటి వాక్యంలో రాయబడిన మాట, మేము చెప్పిన సమాచారం ఎవరి నమ్మెను, యెహోవా బాహువు ఎవరికి బయలుపరచబడును అనే మాట రాయబడింది. అవును, మనం చెప్పిన మాట ఎవరు వినరు, యేసయ్య గురించిన మాట మాత్రం వినరు. ఆయన ఈ లోకానికి వచ్చాడు, ఆయన లోకం కొరకు ప్రాణం పెట్టాడంటే యేసు ప్రభు అందరి కోసం ప్రాణం పెట్టడం ఏంటి? మాది యేసయ్య మతం కాదండి. యేసు ప్రభు తెల్లవాళ్ళ దేవుడు, యేసు ప్రభు నల్లవాళ్ళ దేవుడు, విదేశాల దేవుడు అని మాట్లాడే అజ్ఞానులు కూడా ఉన్నారు. అసలు తెల్లోళ్ళు బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశానికి రాకమునిపే యేసు ప్రభు శిష్యుడైనటువంటి తోమ మన భారతదేశములో ఉన్నటువంటి కేరళ ప్రాంతానికి ఆయన పడవ ద్వారా వచ్చి సువార్తను పట్టుకొచ్చాడు. ఆయన వచ్చిన 150 సంవత్సరాల తర్వాత మన భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు వచ్చారంట. అంటే వీళ్ళు పట్టుకొచ్చిన తెల్లోళ్ళు మతం అని తెలియక అజ్ఞానులు మాట్లాడుతున్న మాటలను బట్టి కొన్నిసార్లు చాలా బాధ అనిపిస్తుంది. మనం సత్యం తెలియక మాట్లాడుతున్నాము. సత్యం ఎప్పుడైతే మనకు అర్థం కాదో మనం జ్ఞానం లేని వారిని అర్థం చేసుకోవాలి. సత్యాన్ని గ్రహించటే జ్ఞానం, సత్యాన్ని తెలుసుకోవటమే జ్ఞానం.
పిలాతు ఎదుట ప్రభు నిలబెట్టినప్పుడు నీవు రాజువా అని అడిగాడు. అవును, నువ్వు అన్నట్లే, నీ రాజ్యం ఏది? నా రాజ్యం ఈ లోక సంబంధం మీద కాదు అని ప్రభు క్లియర్ చెప్పాడు. మరి నువ్వు దేని గురించి వచ్చావు? సత్యముని గురించి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చా. సత్యం అనగా ఏమిటి అని అడుగుతాడు. అంటే సత్యం అనగా అంటే ఏమిటో తెలియకుండానే పిలాతు గవర్నర్ పదవి ఎందుకు తీసుకున్నాడు? సత్యమును తెలియకనే, సత్యం అంటే ఏంటో తెలియక ఆయన పదవులు ఎట్లా కూర్చున్నాడు? ఈ రోజు కూడా చాలా మందికి నిజమైనటువంటి పాలన లేదా నిజమైనటువంటి సత్యము, నిజమైనటువంటి దేవుడు, నిజమైన మాట, నిజమైన చట్టము అంటే ఏంటో తెలియకుండానే పరిపాలన ప్రారంభించి దాన్ని కొనసాగిస్తూ ప్రజలను నానా తిప్పలు పెడుతున్న వారు అనేక మంది ఉన్నారు. చరిత్రలో చాలా మంది రాజులు వారి శాసనాలు ప్రజలకి కఠినమైన శాసనాలు చేసి ప్రజలను బాధించిన వారు, వేధించిన వారు ఉన్నారు. ఏ రోజైనా ఏ ప్రభుత్వమైనా ఈ లోకంలో ఏ రాజ్యమైనా ప్రజలను సుఖము, సంతోషము, సమాధానము, సత్యమును అనుసరించేలాగా చట్టాలు చేసి వారిని బలపరిచిన వారు ఎవరున్నారు? ఈ రోజు మానవులకు సత్యం అనేది గ్రహించకుండా వారి మనోనేత్రములు మూయబడ్డాయి. ఈ రోజు ఈ లోకంలో ధనం సంపాదించడం ఉన్న శ్రద్ధ, వస్తువులు, వాహనాలు, తినుబండారాలు, ఘనతలు, ఎంజాయ్మెంట్లు, ఈ లోకంలో ట్రావెలింగ్లు, అలాగే ఫంక్షన్లు, డ్యాన్సులు, తినడాలు, తాగడాలు, కాలక్షేపాలు చేయడాలు తప్ప ఈ భూమి మీద మానవుడికి మరొకటి అర్థం కాలేదు, అర్థం కావట్లేదు కూడా. కాబట్టి దేవాది దేవుడు ఈ లోకం కొరకు ప్రాణం పెట్టాడనే సత్యము మానవులకు అర్థం కావట్లా. మానవులకు ఉన్నటువంటి దోషం, మానవులకు ఉన్న పాపం పోవాలంటే ఆ పాపమే మానవులకు వ్యాధులకు కారణము, మానవుల అనారోగ్యానికి, మానవుల శాపానికి కారణము వారికి ఉన్న పాపమే. వారు ఏ పాపం చేశారు? వారి తల్లిదండ్రులకు పుట్టడమే పాపం. పాపం ద్వారా తల్లి గర్భం ధరిస్తుంది, అది పాపం అని వాక్యం ఉంటుంది. కాబట్టి పాపములు పుట్టిన మానవుడు పుట్టిన కాడ నుంచి దేవుడిని ప్రశ్నిస్తాడు. శిలువ మీద దొంగ కూడా యేసు ప్రభుని నీవు దేవుని కుమారుడైతే దిగిరా అంటాడు. మత పెద్దలు దేవుడి వాక్యం విశ్వాసం తెలిసిన వారు, ఇతడు దేవుడు కుమారుడు చెప్పుకున్నాడు, ఇతడు దేవుడు కుమారుడైతే తాను దేవుడే అతను రక్షిస్తాడని హేళన చేశారు. ఆ జ్ఞానం వాళ్ళకి అర్థం కాల. ఎలీషాతో పాటు ఉన్నాడు గేహజీకి ఆ చుట్టుపక్కల దేవుడిచ్చిన కాపుదల కనబడలా. ఈ రోజున లోక జ్ఞానం అవుతుంది కానీ ఆత్మజ్ఞానం మన దగ్గర లేదు. ఈ రోజున చాలా మంది ప్రజలు జ్ఞానం లేక నశించిపోతున్నారు అని హోషేయ గ్రంథంలో రాయబడిన మాట దేని కొరకనంటే ఈ లోక జ్ఞానం అయితే కలిగి ఉన్నారు కానీ అసలైన పరలోక జ్ఞానము మానవులకి అర్థం కాల. పరలోక జ్ఞానాన్ని మానవులు సంపాదించుకోనే లేరు. ఏ పుస్తకాల్లో దొరుకుతుంది? ఏ కాలేజీలో, ఏ యూనివర్సిటీలో ఎక్కడ దొరుకుతుంది దేవుని జ్ఞానాన్ని గురించి? సుప్రీంకోర్టు జడ్జి గారైన దేవుడి జ్ఞానాన్ని కలిగి ఉన్నారా? అలాగే ఈ లోకల ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, మంచి మంచి హోదా కలిగినటువంటి పాలకులు, పరిపాలకులు, నాయకులు, ధనవంతులు, వ్యాపారవేత్తలు, వీళ్ళందరూ దేవుడి జ్ఞానాన్ని కలిగి ఉన్నారా? దేవుని జ్ఞానం అనగా మంచిని చెడుని వివేచించాలా, ఏది సత్యమో గ్రహించాలా. ఈ లోకంలో సత్యం అనేది ఒక్కటే. యేసు ప్రభువారు నీ కొరకు ప్రాణం పెట్టాడు అనే మాట సత్యం, నీ పాపములో ప్రాయశ్చిత్తమైబడిన సత్యం, నీ కొరకైనా నలగొట్టబడి నీ కొరకు రక్తాన్ని చిందించాడు అనేది సత్యం. ఈ సత్యం మనకు అర్థమవట్లా. మన మనోనేత్రాలు మూయబడ్డాయి. చాలా మంది ఆయన మాట చెబుతున్న విసుక్కునే వాళ్ళు ఉన్నారు. ఎందుకు విసుక్కుంటాం? నీవు సత్యాన్ని వినడానికి నీకు ఇష్టం లేకపోతే ఒక రోజున ఆ సత్యము కొరకు ప్రాకులాడవలసిన రోజు వస్తుంది. అప్పుడు ఏం చేస్తావు? ఈ రోజున ప్రభువు సత్యమై ఉన్నాడు, ఆయన వాక్యము సత్యమై ఉన్నది, ఆయన మరణించింది మానవుల కొరకు, ఇది సత్యము. ఆయన గాయాలు పొందింది మానవుల గాయముల కొరకు, ఈ సత్యము. ఆయన పరలోకానికి వెళ్ళి మరలా మేఘాల మీద రాబోతున్నాడు. ఆయన వచ్చే నాటికి ఇదిగో ఇప్పుడు ఏ పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితులు ఉంటాయి అని చెప్పాడు. ఈ పరిస్థితులు యుద్ధాలు, భూకంపాలు, వరదలు, మత కల్లోలాలు, మనుషుల మీద మనుషులు లేవటాలు, దేశంలో లోకంలో నెమ్మది లేకపోవటము, భూకంపాలు, ప్రళయాలు, ఇవన్నీ జరుగుతాయి. ఇవి వేదనలకు ప్రారంభం. కాబట్టి ఈ వేదనలు ముదిరిని కొద్దిగా ప్రభువు రాకడ దగ్గర పడుతుంది. దేవుని బిడ్డలారా, ఆకాశంలో సూచనలు కనపడతాయి, రెండు చంద్రులు కనపడుతున్నాయి అని చెప్పారు ఇప్పుడు 29 గత నెలలో. ఇవన్నీ మనం చూస్తుంటే దేవుని బిడ్డలారా, యేసు ప్రభు రాకడకి సమీపం, సమయం దగ్గర పడింది. ఆయన రాకడ సమీపమైంది. ఇంకా ఎప్పుడు నీ జ్ఞానముతో దీన్ని ఎప్పుడు తెలుసుకుంటాం? ఇది తెలుసుకోకపోతే ఒకవేళ లోకంలో కారు కొనుక్కోపోయినా, ఉద్యోగం చేయకపోయినా, వ్యాపారం చేయకపోయినా నష్టమేమీ జరగదు. కానీ యేసు ప్రభు వారికి వచ్చిన జ్ఞానము నీకు లేకపోతే, సత్య దేవుడు గురించిన సత్యము నీకు తెలియకపోతే గనక నష్టపోతావు, ఈ లోకంలో విడిచిపెట్టబడతావు. ఏ భూమి మీదకి రాబోయేటువంటి 7 ఏళ్ళ శ్రమ కాలంలో నీ జీవితాన్ని నరకప్రాయం చేసుకునే అవకాశం ఉంది. కనుక దేవుని బిడ్డలారా, కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇది మతాన్ని గురించి చెప్పబడే మాట కాదు. ఇది మానవులు అందరిని నిర్మించిన వాడు ప్రభువు, మట్టితో నిర్మించాడు ఆయన మానవులను. కాబట్టి ఆ ప్రభువు నిన్ను ప్రేమించాడు, నీకు ఆయన తన ప్రేమను చూపిస్తున్నాడు, నీ కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఇది నీవు దేవుని గురించిన మాట తెలుసుకోవడమే జ్ఞానం, దేవుని మాటను అనుసరించడమే జ్ఞానం, దేవుని వాక్యాన్ని పదిలముగా దాన్ని గైకొనడమే జ్ఞానము. చదువు, ఉద్యోగాలు, వ్యాపారాలు, ధన సంపాదనలు, సుఖభోగాలు, వ్యాపారము, ఇవన్నీ కూడా జ్ఞానము కానే కాదు. కానీ దేవుని సత్యముని ఎరిగి ఉండటమే జ్ఞానము. ఆయన నీ కొరకు మరణించాడని తెలుసుకున్నావా? అది జ్ఞానం. నీ కొరకు ప్రాణం పెట్టాడని తెలుసుకోవడమే జ్ఞానం, అది వివేచన. కాబట్టి యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు. ఆయన దగ్గరకు వస్తే జ్ఞానం ఇస్తాడు. ఆయన దగ్గరికి రాక ఆయన దూరంగా నడిచి దేవుని దూరం దూరంగా తప్పు తిరిగేవారు ఎవరిలో కూడా ఏ మాత్రము జ్ఞానము లేదు. అది జ్ఞానము లేని వారికి వారు ఉంటున్నారు. కాబట్టి ఈ రోజున నా ప్రజలు జ్ఞానము లేక నశించిపోతున్నారు అని ప్రభు అంటున్నాడు. లోకం ఎలాగో నశించిపోతుంది జ్ఞానము లేకుండా. దేవుని బిడ్డలైనటువంటి నీవు కూడా, దేవుని ఎరిగిన నీవు కూడా జ్ఞానము లేకుండా, బైబిల్ చదవకుండా, ప్రార్థన చేయకుండా, దేవుని వాక్యాన్ని నడవకుండా, ఆయన మరణమును ఆయన పునరుత్థానము తిరిగి రాబోతున్న రాకడ తెలుసుకోకుండా బతికితే నీవు కూడా లోకంతో పాటు నశించిపోవాల్సి వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, లోక జ్ఞానము మించిందని దేవుని జ్ఞానము. దేవుని గ్రంథాన్ని చదవండి, ఆయన మాట వినండి, అందులో ఉన్న జ్ఞానం మీద పొందుకోండి. అప్పుడు నీ మనోనేత్రం వెలిగించబడి జ్ఞానం అంటే ఏమిటో అప్పుడు అర్థమవుతుంది. కాబట్టి నా ప్రజలు జ్ఞానం లేక నశించిపోతున్న ప్రభువు మాట ఒక్క మారు ఆలకించి దేవుని జ్ఞానము సంపాదించుకోవడానికి హృదయం స్థిరపరచుకుని దేవుని వాక్యమందు స్థిరముగా ఉంటూ ప్రార్థనలందు విశ్వాసమందు భక్తిలో నిలబడినప్పుడు దేవుడు ఆయన జ్ఞానాన్ని నీకు ఇస్తాడు. అప్పుడు ఆయన ప్రణాళిక నీకు అర్థమవుతుంది. దేవుడు ఈ భూమి మీద ఎందుకు వచ్చాడో నీకు అర్థమవుద్ది. నీ కొరకు ఎందుకు మరణించాడో అర్థమవుద్ది. నీకు ఎందుకు తిరిగి రాబోతున్నాడో అర్థమవుతుంది. కాబట్టి అది అర్థం అవ్వాలంటే నువ్వు ఖచ్చితంగా పరిశుద్ధ గ్రంథం అనే జ్ఞానయుక్తమైన గ్రంథాన్ని చదవాలి. దీని గురించి ఎవరు ఏమో మాట్లాడతారు అని వ్యర్థముగా మాట్లాడతారు, అవన్నీ రాంగ్ కామెంట్స్, ఆ పట్టించుకోవాల్సిన పని లేదు. వాళ్ళు కూడా ఈ గ్రంథాన్ని నమ్మిన రోజున వాళ్ళకి అరుణోదయము లేదంటే వారు జ్ఞానవంతులు కానే కాదు. ఈ లోపల ఎన్ని ఎన్ని గ్రంథాలు చదివినా, ఈ లోపల ఎంత డిగ్రీలు చేసినా వారు జ్ఞానులు కాదు, కేవలం వారు తెలివిమంతులు మాత్రమే. పరిశుద్ధ గ్రంథము చదివిన వాడు మాత్రమే జ్ఞానము కలిగిన వాడు, అతడే జ్ఞానాన్ని అనుసరించగలడు, దేవుణ్ణి నిజముగా తెలుసుకోగలడు. కాబట్టి దేవుణ్ణి తెలుసుకోకుండా ఈ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. నీ జీవితంలో అన్ని సాధించావు, అన్ని సంపాదించుకుని ఉండొచ్చు, కానీ దేవునిని ఎరగకుండా, యేసు ప్రభుని రక్షణగా అంగీకరించకుండా నువ్వు ఈ లోకాన్ని విడిచిపెట్టద్దు. అలా చేసిన యెడల ఒక అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకుని నీ పాపంలో ప్రాయశ్చిత్తం పొందకుండానే నిత్య నరకానికి వెళ్ళిపోతే అక్కడ నిన్ను తప్పించేవారు ఎవరు? ఆ నిత్య నరకములో నీకు ప్రశాంతత ఉండదు. అది అగ్ని, ఆరని అగ్ని, ఆత్మ అక్కడ కాలిపోతుంటది. అది వేదన భరించలేదు. కాబట్టి నువ్వు ఈ లోకాన్ని విడిచే సమయానికి ప్రభు యొక్క ప్రేమను తెలుసుకోవాలి, దేవుని మాట తెలుసుకోవాలి, దేవుని రాజ్యము తెలుసుకోవాలి, దేవుని ప్రణాళికను తెలుసుకోవాలి. ఆయన మరణము, ఆయన వేదన, ఆయన రక్షణ, ఆయన ఇచ్చిన పాప క్షమాపణ ఎరిగి ఉండి ఆయన పునరుద్ధానములో నువ్వు పాలు పొందే బిడ్డగా ఉండు. రెండవ రాకడ నిన్ను ఆయన చేర్చుకుంటాడు. ఇది జ్ఞానం అంటే. ఆస్తులు, ఇల్లు, వాకిళ్ళు, బంగ్లాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు, వస్తువులు, వాహనాలు, ఇది కాదు జ్ఞానం అంటే. సత్యము ఎరిగి మసలుకోవడమే జ్ఞానము. ఆ జ్ఞానం నీకు పరిశుద్ధ గ్రంథం నేర్పిస్తుంది. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి నిన్ను ఆయన జ్ఞానమును నడిపించి నువ్వు ఆయన జ్ఞానము తెలుసుకుని ఆయన కృపలో వర్ధిల్లునట్లు దేవుడు నిన్ను నడిపించును గాక. ఆమేన్.